Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం సూపర్ horror స్టోరీ తులసీదళం, యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన సూపర్ డూపర్ హిట్ నవల. అయితే లాస్ట్ ఎపిసోడ్లో నాకు నేను ముందే చెప్పాను కదా, కామెంట్స్ ఎవరెవరైతే నాకు పెడతారో వాళ్ళ పేర్లు తప్పకుండా చదువుతాను అని. అయితే ఉషశ్రీ గారు నాకు కామెంట్ పెట్టారు. ఏమంటున్నారు అంటే, ఇది మూవీ కూడా పెట్టొచ్చు కదా అని అడిగారు. అయితే నేను వెంటనే మేడంకి ఆన్సర్ కూడా ఇచ్చాను. యాక్చువల్గా మూవీ అనేది ఎలా పెడతామండి, తప్పకుండా కాపీరైట్స్ అనేవి మనకు వేస్తూ ఉంటారు కాబట్టి మూవీ పెట్టడానికి మనకు ఎలాంటి రైట్స్ లేవు. అందుకనే ఇలా స్టోరీ వినిపిస్తున్నాను కదా, ప్రతిరోజు విని హాయిగా లైకులు కొట్టి నాకు మీ మంచి మంచి కామెంట్స్తో ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ఉషశ్రీ గారు, thank you so much for your comment. And ఈనాటి మన ఎపిసోడ్లోకి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. అంతకుముందు లాస్ట్ టైం ఏమైంది అంటే అంతకుముందు లాస్ట్ టైం ఎపిసోడ్లో ఏమైంది అంటే పైడితల్లి అనితకి ఇట్లా తులసికి చేతబడి చేస్తున్నారు చేశారు అని చెప్తాడు. దాని గురించి అన్నయ్య నమ్మడు అని అనిత చెప్తే, ఎంతోమంది ఫకీరులు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్లతో మనము నయం చేయించొచ్చు అది ఇదని చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే సరస్వతి వింటాడు. ఇది లాస్ట్ టైం వరకు జరిగింది. ఏమైనా చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉంటే ప్లీజ్ లాస్ట్ ఎపిసోడ్స్ అన్నీ ఒకసారి ఫాలో అయిపోతే మీకు స్టోరీ అనేది కంటిన్యూస్గా అర్థమైపోతుంది, ఓకేనా? And let's start our story తులసిదళం. ఆ ఇంట్లో విషాద ఛాయలు దట్టంగా అలుముకొని ఉన్నాయి. అప్పటికి ఏడో రోజు పాప శరీరం నీలంగా మారటం మరింత ఎక్కువైంది. డాక్టర్ పార్థసారథి బ్రాంకోస్కోప్తో పరీక్ష చేశాడు. మామూలు విషయాలకు చలించని శ్రీధర్కి కూడా ఆ పరీక్ష చేస్తుంటే కళ్లల్లో నీళ్లు తిరిగినాయి. బల్ల అంచున పాపని పడుకోబెట్టి తల కిందకు వేలాడదీశారు. నోరు, మెడ, రొమ్ము ఒకే సరళ రేఖలో ఉండేటట్లు అమర్చి ఒక స్టీల్ ట్యూబ్ పొడుగు గొట్టంలా ఉంది. ఆమె నోటి నుండి గొంతు ద్వారా అతి కష్టం మీద లోపలికి తోశారు. బ్రాంకోస్కోప్లో ఎయిర్ ట్యూబ్ని పరీక్ష చేసి వాటిలో ఏ దోషమూ లేదని డాక్టర్ నిర్ణయించారు. దోషం ఎందులోనూ లేదు, కానీ పాప శుష్కించిపోతుంది. ఈ చివరి నాలుగు రోజుల్లోనూ మరి తలలో గోక్కుంటే జుట్టు పాయలు పాయలుగా ఊడిపోతుంది. పళ్ల చిగుళ్ల నుంచి రక్తం వస్తుంది. ఒకదానికి కారణం విటమిన్ సి లోపమైతే రెండో దానికి ఎలోపేషియా ఏరియేటా. ప్రతి దోషానికి ఏదో ఒక రోగ కారణం కనబడుతుంది. అన్నింటికీ వెనుక మూల కారణం ఏమిటో డాక్టర్ సారథికి తెలియడం లేదు. ముందు బ్రాంకోస్పాడం అనుకున్నాడు, కానీ అతడి అభిప్రాయం మార్చుకున్నాడు. పెరిఫరల్ ఫెయిల్యూర్ ఏమో అన్న అనుమానాన్ని ధృవీకరించే విషయం శ్రీధర్ చెప్పాడు.
పాప కళ్ళు మండుతున్నాయని ఏడుస్తుంది. చాలాసేపు బుజ్జగిస్తే మిగతా విషయాలు చెప్పింది. చెవులు కూడా సరిగ్గా వినపట్టం లేదు. కాని పాలు పితికినప్పుడు ధార చెంబులో పడిన శబ్దం, అగ్గిపుల్ల గీచిన శబ్దం, బ్లేడు పడిన చప్పుడు, ఊర పిచ్చుకల కిచకిచలు వినిపిస్తుంది. మనుష్యుల స్వరం మాత్రం బిగ్గరగా మాట్లాడితే కాని వినిపించటం లేదు. పూర్తిగా వినిపించదని కాదు, స్పష్టంగా అర్థం కాదు. బ్యాటరీ అయిపోయే ముందు ట్రాన్సిస్టర్ ప్రసారంలో గందరగోళంలా ఉంటుంది. Peripheral failure. Ramayya చెప్పిందంతా ఇస్మాయిల్ విన్నాడు. చాలాసేపు మౌనంగా ఉన్నాడు. రామయ్య అతడి వైపే ఆతృతగా చూడసాగాడు. అది చేతబడి కాదు అన్నాడు ఇస్మాయిల్. చేతబడి చేస్తే ఆ లక్షణాలు చెప్పేయవచ్చు. ఆ వ్యక్తికి బలహీనత ముఖ్య లక్షణం అయి ఉంటుంది. రోజు రోజుకి శరీరం కృషించిపోవటం మొదలు పెడుతుంది. కాళ్ళు నేల మీద పెట్టలేనంత బలహీనత మొదలవుతుంది. చేతబడిలో మనిషి ఒక అవయవం ముందు శిథిలమవటం ప్రారంభమవుతుంది. అది కాలైనా కావచ్చు, గుండైనా కావచ్చు. ఆ మనిషి తరువాత తరువాత పడే బాధలన్నీ ఆ అంగం కృషించిపోవటం వల్ల వచ్చినవే అయి ఉంటాయి. రోజులు గడిచే కొద్దీ దాని ప్రభావం మిగతా శరీరం మీద ఉంటుంది. అంతేకాక చేతబడి చేయబడిన వారు తీసుకొని తీసుకొని చస్తారు. ఏడు రోజుల్లోనే ఇన్ని విపరీతాలు కనపడినాయంటే అది నిశ్చయంగా చేతబడి కాదు, ఇస్మాయిల్ ఆగి అన్నాడు. అదీగాక పాపకి ఇంతకుముందు జరిగిన చేతబడికి విరుగుడు చేశాం. నిశ్చయంగా చేతబడి చేసినవాడు చేయించినవాడో చచ్చిపోయి ఉంటాడు. ఇంత జరిగాక మళ్లీ వాళ్ళు ప్రయత్నిస్తారనుకోను. రామయ్య ఈ మాటలకి నిరాశ చెందాడు. నాలుగు రోజుల నుండి వేధిస్తున్న అనుమానం నిజమవ్వాలని అతను కోరుకున్నాడు. అదే నిజమైతే తిరుగుబడి చేయించి పాపని రక్షించుకోవచ్చు. కాని ఇస్మాయిల్ నిశ్చయంగా అది చేతబడి కాదని చెప్తున్నాడు. ఇంకొకసారి చూడు బాబు. ఇస్మాయిల్ చూ ఇస్మాయిల్ మాట్లాడలేదు. రామయ్యే అన్నాడు. మా ఇంట్లో సరస్వతి అని ఒకడున్నాడు. అవును చెప్పావుగా, అతడేగా పాప వెంట్రుకలు తీసుకున్నది. రామయ్య తలూపాడు. అతను బాగానే ఉన్నాడా? ఉన్నాడు. అయితే చేసినవాడు చచ్చిపోయి ఉంటాడు. ఈ సరస్వతి ఇంకెవరితోనైనా చేయించుండొచ్చుగా. ఇస్మాయిల్ తన మొదటి మాట మీదే నిలబడ్డాడు. రామయ్య నిరాశతో లేచి వెళ్ళొస్తాను అన్నాడు. ఇస్మాయిల్ తలూపాడు. రామయ్య వెళ్ళిపోతుంటే అటే చూస్తూ నిలబడ్డాడు. కాదు, నిశ్చయంగా అది చేతబడి కాదు అనుకున్నాడు. అందులో అనుమానం లేదు. రాష్ట్రంలోకెల్లా పెద్దదైన ఆ లైబ్రరీ విశాలమైన గదులలో ఒక మూల కొన్ని సంవత్సరాల నుంచి ఎవరూ చూడని ఒక పుస్తకం ఉంది. ఒక సాలె పురుగు దాని వెనుక శాశ్వత నివాసం ఏర్పరచుకుంది. సంవత్సరానికోసారి రిజిస్టర్ పుస్తకంలో వ్రాయడానికి తప్ప ఇంకెందుకు ఆ పుస్తకాన్ని తీయరెవరు. ఆ పుస్తకం పేరు తంత్ర. ఆ పుస్తకపు పదహారో ప్రకరణంలో ఇలా ఉంది. కాశ్మోరా అనే విద్యని అభ్యసించిన వాళ్ళు క్షుద్ర దేవతలలోకెల్లా గొప్పవాడైన దేవతని సాధించినట్లే. అయితే దాన్ని సాధించడానికి అష్టానందాలు అంటే బ్రహ్మానందం, ఆత్మానందం, అద్వైతానందం మొదలైనవి ఇవన్నీ వదిలిపెట్టాలి.
అష్టార్ఘ్యములు అంటే పెరుగు, తేనె వీటిని విసర్జించాలి. నవవిధ స్థాయి భావాలకి అతీతుడై ఉండాలి. శోకము, ఆశ్చర్యము, నవ్వు, భయము మొదలైనవి ఇవన్నీ దాదాపు అసాధ్యం కాబట్టే కాష్మోరా అనే విద్య దూరమైంది. కానీ వెయ్యి సంవత్సరాల క్రితం ఈ విద్యని అదే పుస్తకపు చివరి ప్రకరణంలో వివిధ తంత్రాల ఫలితాలు వివరించబడ్డాయి. కాష్మోరా అనే పదం ఎదురుగా దాని ప్రభావ ఫలితాలు ఇలా వివరించబడ్డాయి. ఇరవై ఒక్క రోజులలో మనిషిని నిశ్చయంగా చంపే కాష్మోరా ఒక్కో రోజు ఒక్కో రకంగా మనిషిని బాధ పెడుతుంది. మొదటి రోజు వాతజము, రెండో రోజు శ్లేష్మజము, దంతోద్భేదము, దంతశబ్దము, అహిపూతనము, ఆరో రోజు అకాలవంతము, ముఖపాకము, ఉదరోద్భావము, ఉపశీర్షికము, విచ్ఛిన్నము, ప్రగర్చికము, శయ్యామూత్రం, కుకూనం, రోదనం, అజగల్లి, ముఖస్రావం, గుదపాకం, పార్శ్వరుణం, తాలుకంఠం. ఇరవయో రోజు పీడనం అంటే కోమా, ఇరవై ఒకటో రోజు మరణం. ఆ వేళకి అది ఎనిమిదో రోజు అంటే ఉదరోద్బాధనం. పాప గొంతులో దిగుతున్న బేరియం ద్రవాన్ని ఫ్లోరోస్కోప్లో చూస్తున్నాడు డాక్టర్ పార్థసారథి. దాదాపు రెండు గంటల క్రితం వచ్చింది స్ట్రోక్. కడుపు నొప్పి మెలికలు తిరిగిపోసాగింది. తెరలు తెరలుగా వస్తున్న నొప్పికి కడుపు పట్టుకుని పక్క మీద నుంచి కింద పడి నేల మీద గదిలో దొర్లకుండా శ్రీధర్ పాపని నొక్కి పట్టి ఉంచాడు. దేనికి చెల్లించని నారాయణరావు కూడా ఈ దృశ్యాన్ని చూసి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. భగవంతుడా, పరాయి వాళ్లకు కూడా వద్దురా ఈ బాధ అని ప్రార్థించాడు. ఆ చిన్న పాప లేత శరీరం ఈ ఉధృతమైన బాధను తట్టుకోలేక మెలికలు తిరిగిపోసాగింది. అరవటానికి కూడా శక్తి లేనంత నీరసంతో ఉండటం వల్ల గొంతులోంచి చిన్న శబ్దాలు మాత్రమే వస్తున్నాయి. అవి అక్కడి వాళ్ళందరి గుండెల్ని రంపపు కోత కోస్తున్నాయి. అమ్మా అమ్మా అని రోదిస్తూ దిండు మీద తల అటూ ఇటూ కొట్టుకోసాగింది. కడుపులో శూలంతో గుచ్చినట్టు నొప్పి, చేత్తో పేగుల్ని మెలితిప్పినట్టు బాధ. శారద పైట చెంగు నోట్లో కుక్కుకొని ఏడుపు నాపుకోవడానికి ప్రయత్నిస్తూ పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది అంటూ కూతుర్ని అనునయించసాగింది. అనిత ఇక చూడలేక గది బయటనే నిలబడి ఏడుస్తుంది. మనిషి అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టు ఉంది హాస్పిటల్ ఎత్తైన భవంతి. అంగాంగాన్ని పరీక్షించే డిపార్ట్మెంట్లు న్యూరాలజీ, లోపెడిట్రిక్స్, సైక్రియాటి, గైనకాలజీ, యూరాలజీ, ఇంకో పక్క నర్సులు, క్వార్టర్లు, ఆఫీస్ అకౌంటింగ్, పర్చేసింగ్, పొడవైన కారిడార్లు, కారిడార్లలో రోగుల తాలూకు ఆప్తులు, కొందరి మొహాల్లో ఆశ, కొందరిలో నిర్లిప్తత, మొత్తం ప్రపంచం అంతా అక్కడే కనబడుతుంది. రోగులు ముందు ద్వారం నుంచి వస్తున్నారు, శవాలు వెనుక వరండాలోంచి వెళ్తాయి. సైన్స్ చాలా సాధించింది. ముందు నుంచి బయటికి వచ్చే వాళ్లే ఎక్కువ మంది. డాక్టర్ పార్థసారథి బట్టతలని సవరించుకున్నాడు. డియోడినంలోకి కడుపులో నుంచి వెళ్తున్న బేరియం స్పష్టంగా కనిపిస్తుంది. దాని ప్రభావం వల్ల ఫ్లోరోస్కోప్లో ప్రతి అవయవము క్లియర్గా తెలుస్తుంది. రేడియాలజిస్ట్ పాప కడుపుని వేళ్లతో కుదిపాడు. ద్రవం నలుమూలలకి పాకింది. ఎప్పుడు కావాలిస్తే అప్పుడు ఫోటోలు తీసుకుంటున్నాడు. బేరియం ద్రవం ఇంకొంచెం కిందికి దిగింది. రేడియాలజిస్టు తన పనిని ఆపి పక్కకి తప్పుకున్నాడు. డాక్టర్ పార్థసారథి ఆతృతగా వంగి ముందుకు చూశాడు. తన ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో అదేమిటో తెలుసుకోవడానికి పార్థసారథికి రెండు సెకండ్ల కన్నా ఎక్కువ పట్టలేదు. అల్సర్. అతడు తలెత్తి రేడియాలజిస్ట్ వైపు సాలోచనగా చూశాడు. అతడు తలూపాడు. పాప ఇరవై నాలుగు గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచబడింది. పాప కేసు చాలా విచిత్రంగా ఉంది. సైనోటిక్ అటాక్ నుంచి అల్సర్కి. నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నానా? నా డయాగ్నోసిస్ కరెక్టేనా? నా అజ్ఞానంతో ఒక చిన్న జీవితాన్ని నాశనం చేస్తున్నానా? వీటన్నింటికీ మూల కారణం మెదడో కాలేయమో ఇంకేదో అయి ఉంటుంది. అనవసరంగా నేను ఇన్ని రకాలుగా ట్రీట్ చేస్తున్నానా? మూల కారణం కనుక్కోలేకపోవడం నా అసమర్థత. పార్థసారథి డైరీ వ్రాయటం ఆపి అలసటగా కుర్చీ వెనక్కి వాలాడు. దూరంగా పన్నెండు కొట్టింది. హాస్పిటల్లో బెడ్ పక్కనే పడుకున్న సరస్వతి నెమ్మదిగా నిద్రలేచాడు. That's all for today. Saraswati లేచి ఏం చేయబోతున్నాడు? అసలు పాపకి ఏమైందో పార్థసారథి కనిపెట్టగలడా? రామయ్య పాపని కాపాడటానికి చేసే ప్రయత్నం ఫలిస్తుందా? వీటన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. ప్రతిరోజు ప్రతి ఎపిసోడ్ని విని కామెంట్ పెట్టండి, తప్పకుండా లైక్ చేయండి, అలాగే Aakarsha Entertainments సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ saritha. అంతవరకు take care and have a nice day.